హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం మే నెల ఇరవై తేదీన అమలు చేసే దిశగా ఏపీ ప్రభుత్వం ముందు అడుగు వేస్తుంది. అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు క్రాప్ బుకింగ్ చేసుకుని ఉండాలి. దాని ఆధారంగానే మీకు అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో జమ చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి సుమారు ఇరవై వేల రూపాయలు అర్హత కలిగి ఉన్న ప్రతి రైతుకు అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు అయితే తెలిపారు. అన్నదాత సుఖీభవ మొదటి విడతగా ఎంత డబ్బులు వేస్తారు? సొంత భూమి కలిగి ఉన్న వారికి మాత్రమే వేస్తారా, లేకుంటే కౌలు రైతులకు కూడా వేస్తారా? ఈ డబ్బులు రైతులకు పడాలంటే రైతులు ఏం చేయాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం కోసం రాష్ట్ర ప్రజలైతే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు అయితే ఈ నెల ఇరవై తేదీన అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారని అయితే ఒక సమాచారం వస్తుంది. అన్నదాత సుఖీభవ మొదటి విడతగా ఐదు వేల రూపాయలు ప్రతి రైతు అకౌంట్లో జమ చేస్తామని, రాష్ట్ర ప్రభుత్వం అందించే పద్నాలుగు వేల రూపాయలు మూడు విడతల్లో ప్రతి రైతుకు అందజేస్తామని సీఎం చంద్రబాబు అయితే అన్నారు. మొదటి విడతగా ఐదు వేల రూపాయలు, రెండో విడతగా ఐదు వేల రూపాయలు, మూడో విడతగా నాలుగు వేల రూపాయలు. అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా ఏటా ఆరు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేస్తుంది. మొత్తం కలిపి రైతుల అకౌంట్లోకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు రైతులకు చేరుతాయి. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు క్రాప్ బుకింగ్ చేసుకుని ఉండాలి. క్రాప్ బుకింగ్ ఆధారంగానే మీకు ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. అలాగే కౌలు రైతులు కౌలు రైతులకు పీఎం కిసాన్ పడదు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం ఇరవై వేల రూపాయలు కౌలు రైతుకు అందజేస్తుంది. గతంలో సీసీఆర్సీ కార్డు ఉంటేనే ఈ డబ్బులు అనేవి జమ అయ్యాయి. కానీ ఇప్పుడు సీసీఆర్సీ కార్డు లేకున్నా కూడా ఈ డబ్బులు అనేవి కౌలు రైతులకు జమ అవుతాయి. ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా కౌలు రైతులు క్రాప్ బుకింగ్ చేయించుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో అన్నదాత సుఖీభవ పథకం కోసం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించాయి. ఈ డబ్బులు రైతుల అకౌంట్లోకి పడాలంటే ఖచ్చితంగా రైతులు చేసుకోవాల్సింది ఇంకొక ముఖ్యమైన పని, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ కాకుండా కూడా మీకు ఈ డబ్బులు అనేవి రావు. కాబట్టి ముందే మీరు అందరూ ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.